కృష్ణాజిల్లా గన్నవరంలో జరుగుతున్న ఆందోళన తీవ్రతరమైంది. స్టైఫండ్ పెంచాలని ఎన్టీఆర్ వెటర్నరీ కాలేజ్లో విద్యార్థులు ముప్పై రోజులుగా నిరసన చేస్తున్నారు. తమ సమస్యలను నెరవేర్చకుండా బయటకు వెళ్లగొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులపై తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
స్ట్రైక్ చేస్తున్నాము. అలానే మా సమస్య గురించి స్టైఫండ్ పెంచడానికి అయ్యి మేము ప్రతి మినిస్టర్ని కలిసాము, ఆల్మోస్ట్ అందరినీ మాకు వీలైనంత వరకు. ఆ క్రమంలోనే లోకేష్ గారిని కలిసాము, పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసాము. పవన్ కళ్యాణ్ గారు అసలు పేపర్ తీసుకొని చూస్తా అన్నారు, ఇంకంతే వెళ్ళిపోయారు, ఎలాంటి స్పందన లేదు. లోకేష్ గారు అయితే కారు దిగి వచ్చి మాట్లాడారు, మీ కన్సర్న్ మినిస్టర్తో మాట్లాడి మీ సమస్యపై చర్చిస్తానన్నారు. కానీ మేము కలిసి కలిసి ఆల్మోస్ట్ రెండు వారాల పైన దాటుతుంది, కనీసం మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఆ పైగా మేము చాలా శాంతియుతంగా గవర్నమెంట్కి మా రిప్రజెంటేషన్ ఒక హైరార్కీ లెవెల్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాము. అయినా కూడా యూనివర్సిటీ మా పట్ల చాలా చాలా దారుణంగా బిహేవ్ చేస్తుంది. హాస్టల్ గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు, మొత్తాన్ని బయటకు నెట్టేసి వాళ్ళు బయట వండుకునే పరిస్థితి అక్కడ చూస్తే మాకు.
నిన్న యూనివర్సిటీ ఒక సర్క్యులర్ మాకు పంపించిందండి, హాస్టల్స్ వెకేట్ చేసి మెస్ క్లోజ్ చేస్తున్నాం, మీరు వెంటనే వెళ్ళిపోవాలని చెప్పి అని. దానికి మేము ఒప్పుకోకుండా మా హాస్టల్స్ ఎలా పంపిస్తే మేము ఎక్కడ ఉండాలని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాము. ఇంతమంది అమ్మాయిలు మీరు చూస్తూనే ఉన్నారు ఇన్ని కాలేజెస్లో, ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోమంటే ఎక్కడికైనా వెళ్తారు. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు కదా జాయిన్ అయ్యింది, చాలా దూర దూరాల నుంచి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాం. సడన్గా వెళ్ళిపోమని చెప్పి అంటే ఎక్కడికి వెళ్ళాలి? అమ్మాయిల భద్రత గురించి క్వశ్చన్ చేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పటి వరకు ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం చాలా పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేసాం. ఎటువంటి పబ్లిక్ డ్యామేజ్ చేయలేదు, ఎవరికి హార్మ్ చేయలేదు, ఎవరికి అగెనెస్ట్గా కూడా వెళ్ళలేదు. మా డిమాండ్స్ నెరవేర్చండి, మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాం మాత్రమే చెప్పాము. కానీ ఇప్పుడు ఇలా చేయడానికి గల కారణం ఏంటి అంటే యూనివర్సిటీ వాళ్ళు మా మాకు అగెనెస్ట్గా మారారు. హాస్టల్స్ బ్లాక్ చేయించి మమ్మల్ని బయటికి పంపించడం చాలా ఫోర్స్ఫుల్గా పోలీసులను కూడా పిలిపించడం జరిగింది. గేట్స్ దగ్గర కూర్చుంటే మమ్మల్ని బలవంతంగా లేపేసి మరి కారు లోపల తీసుకొచ్చారు. ఈ ఈ సర్క్యులర్ ఏదైతే యూనివర్సిటీ మాకు పంపించిందో అది వెనక్కి తీసుకునే వరకు కూడా మేము ఇక్కడ నుంచి తగ్గమండి.